మన జాతక చక్రంలో ఈ ధనాధిపతి, లాభాధిపతి, లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ధనయోగాల్ని navamsa చక్రం నుంచి కూడా ఎలా ఇస్తారు? ఇటు navamsa చక్రము చూడాలి, ఇటు రాశి చక్రము కూడా చూడాలి. ఎలా వస్తాయి ఆ ధనయోగాలు? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మన జాతక చక్రంలో ఈ ధనాధిపతి, లాభాధిపతి, లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ధనయోగాల్ని navamsa చక్రం నుంచి కూడా ఎలా ఇస్తారు? ఇటు navamsa చక్రము చూడాలి, ఇటు రాశి చక్రము కూడా చూడాలి. ఎలా వస్తాయి ఆ ధనయోగాలు ఇప్పుడు మనం చూద్దాం. ఎందుకంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు లక్ష్మీ స్థానాధిపతులు, ధనలాభాధిపతులు ఇద్దరూ కూడా ధనయోగాలను ఇచ్చేవారు. ఈ ఐదు కూడా మీ జాతక చక్రంలో బాగుంటే మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతారు, అత్యున్నత స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు. అది ఎలాగా అన్నది ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేద్దాం. మీ జాతక చక్రంలో మీ లగ్నాధిపతి ఎవరు, మీ పంచమాధిపతి ఎవరు, మీ భాగ్యాధిపతి ఎవరు, మీ ధనలాభాధిపతులు ఎవరు? ఇందులో ఏ ఒక్కటి, ఏ రెండు కలిసినా మీరు అదృష్టవంతులే, ఏ ఒకటి కలిసినా మీరు అదృష్టవంతులే. ఐదులో ఏ ఒకటి ఇప్పుడు నేను చెప్తున్నట్టు మీకు కలిసినా మీరు అదృష్టవంతులే. అర్థమైందండి? ఇప్పుడు ఎలా తీసుకుందాము? మీ లగ్నాధిపతి, మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతులు రాశి చక్రంలో రాశి చక్రంలో నైసర్గిక శుభగ్రహాల ఇంట్లో ఉండాలి. ఫస్ట్ పాయింట్ ఏంటండి? నైసర్గిక శుభగ్రహాల ఇంట్లో ఉండాలి. నైసర్గిక శుభగ్రహాలు అంటే ఏంటి? మనకి మొట్టమొదటిగా గురువు గురించి చెప్పుకుంటాం. గురువు, శుక్రుడు, చంద్రుడు, ఇక్కడ బుధుణ్ణి కూడా తీసుకుంటాం. ఈ నాలుగు నైసర్గిక శుభగ్రహాలు వీళ్ళ ఇళ్లల్లో ఉండాలి అధిపతులు. ధనలాభాధిపతులు కూడా అంతే సేమ్. ఇప్పుడు మళ్ళీ సెపరేట్ సెపరేట్గా చెప్పను, అన్నీ కలిపి చెప్పేద్దాం. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు, లక్ష్మీ స్థానాధిపతులు, ధనలాభాధిపతులు navamsa చక్రంలో ఎక్కడ ఉండాలండి? నైసర్గిక శుభగ్రహాల ఇళ్లల్లో ఉండాలి.
ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత ఇప్పుడు మీరు రాశిచక్రం దగ్గరికి వచ్చేసేయండి. ఈ రాశిచక్రంలో మీ లగ్నాధిపతిని కానీ, మీ పంచమాధిపతిని కానీ, మీ భాగ్యాధిపతిని కానీ, మీ ధనలాభాధిపతులను కానీ ఏదైనా నైసర్గిక శుభగ్రహం చూడాలి. మళ్ళీ నైసర్గిక శుభగ్రహాలు అంటే ఏంటి? మొట్టమొదటిగా గురువుని తీసుకుంటాం. గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాల్లో ఏ గ్రహం చూసినా, ఒకటి కంటే ఎక్కువ గ్రహాలు చూసినా మీరు అత్యంత అదృష్టవంతులు, మీకు అత్యంత ధనయోగాలు కలిగే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా అదృష్టవంతులు మీరు. ముఖ్యంగా ఇందులో మీ ధనాధిపతిని చూస్తున్నప్పుడు మాత్రము మీకు అసలు రాజయోగం విపరీతంగా పడుతుంది ఆ జాతకులకి అని చెప్పచ్చు. ధనాధిపతిని ఫస్ట్ ప్రిఫరెన్స్ తీసుకోవాలి ఇక్కడ. తర్వాత మీ యొక్క భాగ్యాధిపతిని తీసుకుంటాం, తర్వాత పంచమాధిపతి, తర్వాత లగ్నాధిపతి, తర్వాత లాభాధిపతులు. బలాలు ఒకటే, ఒకటి రెండు చూడండి, చిన్న పాయింట్ not not పర్సెంట్లో ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంక్ అని ఎలా చెప్తాము, అలా పాయింట్ not not percent తేడా ఉంటుంది అంతే. కానీ ధనయోగాలు మాత్రం చాలా బాగుంటాయి జాతకులకి. ఎంత ఈజీ పాయింట్ అండి. మీ జాతక చక్రంలో లగ్న పంచమ భాగ్యాధిపతుల్ని పక్కన పెట్టుకోండి, ఎవరు ధనలాభాధిపతులు ఎవరు చూడండి, పక్కన పెట్టుకోండి. మీ navamsa చక్రం దగ్గరికి రండి. navamsa చక్రంలో ఇప్పుడు ఈ ఐదు అధిపతులు, లగ్నాధిపతి ఎవరు, మీ లగ్నాధిపతి ఎవరో చూడండి. మీరు ఏదైతే లగ్నంలో పుట్టారో, ఉదాహరణకి మీరు మేష లగ్నంలో పుడితే లగ్నాధిపతి ఎవరు? కుజుడు. అప్పుడు మీ పంచమాధిపతి ఎవరవుతారు? రవి అవుతాడు. మీ భాగ్యాధిపతి ఎవరవుతారు? గురువు అవుతాడు. మీ ధనలాభాధిపతులు ఎవరు ఎవరవుతారో చూడండి. మీకు ధనాధిపతి ఎవరవుతారు? ఖచ్చితంగా అప్పుడు ఈ శుక్రుడు అవుతాడు. లాభాధిపతి ఎవరవుతారు? శని భగవానుడు అవుతాడు. ఇప్పుడు navamsa చక్రంలో వాళ్ళు నైసర్గిక శుభగ్రహాలలో ఉండాలి. అప్పుడు మీ రాశిచక్రం దగ్గరికి వచ్చేయండి. మీ లగ్నాధిపతి ఎక్కడైనా ఉండొచ్చు కదా రాశిచక్రంలో, మీ ధనాధిపతి ఎక్కడైనా ఉండొచ్చు కదా, మీ పంచమాధిపతి ఎక్కడైనా ఉండొచ్చు కదా, మీ లాభాధిపతి ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు. వీటిని నైసర్గిక శుభగ్రహాలు చూడాలి. అయ్యా ఇప్పుడు మరి మేషలగ్నం తీసుకున్నప్పుడు భాగ్యాధిపతి గురువే అయ్యారు కదండి, భాగ్యాధిపతిని భాగ్యాధిపతి చూసుకోడు కదా అంటే చూసుకోరు. కానీ లగ్నాధిపతి ఉన్నాడా అక్కడ? ధనాధిపతి ఉన్నాడా? శుక్రుడిని చూడొచ్చా? రవిని చూడొచ్చా? లాభాధిపతి అయిన శనిని చూడొచ్చా? ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒక దగ్గర ఉండిపోకూడదు మనం. క్లియర్ అయిందా పాయింట్? ఎప్పుడూ కూడా అండి ఇన్ని పాయింట్స్ చెప్తున్నప్పుడు ఖచ్చితంగా టాలీ అవుతుంది. నైసర్గిక నైసర్గిక శుభగ్రహాలు చూడటం కానీ, ఇప్పుడు navamsa చక్రంలో శుభగ్రహాల ఇళ్లల్లో ఉండడం కానీ, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నైసర్గిక శుభగ్రహాలు ఇల్లు ఏవైతే navamsa చక్రంలో అయినాయో మనకి, అంటే అది ఎప్పుడు ఫిక్స్డ్గా ఉంటాయి. గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు ఈ ఇళ్లల్లో లక్ష్మీ స్థానాధిపతులు ధనలాభాధిపతులు ఉండడం చాలా మంచిది. అప్పుడు రాశిచక్రంలో ఈ అధిపతుల్ని నైసర్గిక శుభగ్రహాలు చూస్తుంటే మీకు లోటు అసలు ఉండదు అని చెప్పచ్చు, ఖచ్చితంగా చెప్పేసేయచ్చు. ఆ జాతచక్రం చూడగానే వీళ్ళకి ఫ్యూచర్ బాగుంటుందా బాగోదా అన్నది అలాగే చెప్పేయచ్చు. ప్రజెంట్ దశ బాగా జరగట్లేదు ఉదాహరణకి, కానీ తదుపరి దశ చాలా బాగుండొచ్చు ఇప్పుడు ఎలా ఉంటే గనక. అది మనం అనాలిసిస్ చేసి ఖచ్చితంగా చెప్పచ్చు. అర్థమై అర్థమవుతుందండి ఇక్కడ. ఇప్పుడు ఉదాహరణకి ఎవరికైనా ప్రజెంట్ జరుగుతున్న దశ ఇబ్బంది పెడుతుంది, ఆ దశానాథుడు ఎలా ఉన్నాడో చూసుకోండి, ఎక్కడున్నారో చూడండి, navamsa లో కూడా ఎక్కడున్నారో చూసుకోండి, రాశిచక్రంలో ఏ పొజిషన్లో ఉన్నారో చూసుకోండి, ఆ గ్రహాన్ని ఏ గ్రహాలు చూస్తున్నాయో చూడండి, ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. ఇవన్నీ మినిమం బేసిక్స్ కదా, ఎవరైనా చూడగలుగుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఖచ్చితంగా ఒక నాలెడ్జ్ అంటూ వచ్చేసింది చాలామందికి, కాబట్టి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అప్పుడు ఆ భావ ఫలితాలు మీకు ఎలా వస్తున్నాయి, ఆ గ్రహం యొక్క ఫలితాలు ఎలా వస్తున్నాయి, ఆ గ్రహానికి ఏ ఆధిపత్యాలు వచ్చి ఆధిపత్యాలు ఎలా ప్రవర్తిస్తున్నాయి, ఆయన ఏ భావంలో ఉన్నాడో ఏ స్థానంలో ఉన్నాడో ఆ స్థాన ఫలితాలు, ఆ గ్రహానికి లగ్నానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆధిపత్య ఫలితాలు, ఇవన్నీ కూడా ఆ గ్రహం ఇచ్చేస్తుంది ఆ టైంలో. ఇలా చెక్ చేసుకోవాలి. అందుకే ఎప్పుడు కూడా navamsa లో ఎప్పుడూ కూడా శుభగ్రహాల ఇళ్లల్లో గ్రహాలు ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఉత్తమమైన ఫలితాలు వస్తాయి ఆ జాతకులకి. క్లియర్ అయిందండి పాయింట్? అందుకే ఇక్కడ మనకి ఇలా ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు ఉంటుందో వాళ్ళకి ధనలాభము, కుటుంబ సౌఖ్యము, పూర్వపుణ్యము, తర్వాత పిత్రార్జిత ఆస్తి కలిసి రావడము, వాళ్ళు దృఢంగా ఉండడము, వాళ్ళు సంపాదించుకోవడము, కుటుంబంతో ఎలాంటి కలహాలు లేకుండా వాళ్ళ జీవితం ఎదరికి వెళ్ళడము, వీళ్ళు అనుకున్నది సాధించడానికి ఎంతైనా కష్టపడ్డము. ఇప్పుడు మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, అనుకున్నది సాధించడానికి ఎంతైనా కష్టపడతారు ఆ జాతకులు. కష్టపడి జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఖచ్చితంగా వెళ్ళిపోతారు. వాళ్ళ ఇంట్లోనే ఇంకొక వాళ్ళ సిబ్లింగ్ ఉండొచ్చు, వాళ్ళ స్థాయికి వెళ్ళలేకపోవచ్చు. వాళ్ళ గ్రహాలు అలా ఉన్నాయి, వీళ్ళ గ్రహాలు ఇలా ఉన్నాయి. ఇద్దరు స్నేహితులు ఉన్నారు, ఇద్దరు ఒకలాగే చదువుకున్నారు, కానీ ఒకళ్ళు కెరియర్ గ్రోత్ని బాగా చూసుకున్నారు, ఒకళ్ళు కెరియర్ గ్రోత్ని పట్టించుకోలేదు. ఇద్దరు కలిసి చదువుకున్న వ్యక్తులే ప్రతిదీ. ఇప్పుడు స్నేహితులు అంటే ఏంటి, షేర్ చేసుకుంటారు కదా. కానీ ఒక వ్యక్తి జీవితం చాలా బాగుంది, ఒక వ్యక్తి జీవితం బాగాలేదు. గ్రహాల ప్రభావము. పోనీ స్నేహితుల వరకు కాదు, ఇంట్లోనే వచ్చేసేయండి. అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు, ఒకళ్ళది ఒక బ్రదర్ చాలా అద్భుతంగా ఉంది, ఒక బ్రదర్ది అస్సలు బాగాలేదు. గ్రహాల ప్రభావము.
మనం చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటాం గ్రహాలని, అది చాలా తప్పు. గ్రహాల ప్రభావం జాతకుడి మీద ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అందుకే ఎప్పుడూ కూడా లగ్నాధిపతి బలంగా ఉండాలి, గుర్తుంచుకోండి. మీ పంచమాధిపతి పూర్వపుణ్యస్థానాధిపతి చాలా బలంగా ఉండాలి. మీ భాగ్యాన్ని భాగ్యాధిపతి చాలా బలంగా ఉండాలి. ధనలాభాధిపతులు ఎప్పుడూ బలంగా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన ఎనాలిసిస్ మీరు చెక్ చేసుకోండి. ఇలా ఉన్నట్లయితే వాళ్ళు అదృష్టవంతులు. ఇలా కాకుండా navamsa చక్రంలో నైసర్గిక పాపగ్రహాల ఇళ్లల్లో ఉండి వీళ్ళు తర్వాత రాశిచక్రంలో గురువుచే చూడబడుతున్నారు అనుకుందాం, అప్పుడు కూడా పర్వాలేదు, ఇబ్బందులే ఉండవు. గురువు చూస్తున్నాడు కదా, ఇబ్బంది ఉండదు. నైసర్గిక పాపగ్రహాల ఇళ్లలో ఉన్నారు, రాశిచక్రంలో నైసర్గిక పాపగ్రహాలు చూస్తున్నాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ నవాంశలోనే ఇబ్బందికరమైన వాతావరణం ప్లేస్లో ఉంది ఆ గ్రహం, మళ్ళా అధిపతి ఒక పాపగ్రహం చే చూడబడుతోంది, చాలా ఇబ్బందులు ఉంటాయి ఆ జాతకులకి. క్లియర్ అయిందా పాయింట్? ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి, ఇది నోట్ చేసుకోండి, నోట్ అని పెట్టు రాసుకోవాలి. navamsa చక్రంలో నైసర్గిక పాపగ్రహాలలో ఉండి రాశిచక్రంలో ఆ అధిపతులు navamsa ఈ నైసర్గిక పాపగ్రహాల చే చూడబడితే చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన జాతకులు వాళ్ళు. క్లియరింగ్ ఇది. ఇక ఎవరికైతే ఇప్పుడు నైసర్గిక పాపగ్రహాలలో ఉండి రాశిచక్రంలో కూడా నైసర్గిక పాపగ్రహాల చే చూడబడుతున్నారో ఆ జాతకులు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా లలిత అమ్మవారిని పూజించాలి. ఎలా పూజించాలి లలిత అమ్మవారిని అంటే ప్రతి శుక్రవారం కూడా దీనికి ఒక పద్ధతి ఉందండి, ఇలా చెయ్యండి ఈ పరిహారానికి. ప్రతి శుక్రవారం కూడా లలిత అమ్మవారికి అరటిపండు తేనె నైవేద్యంగా పెట్టి ఒక బియ్యపిండితోటి రెండు ప్రమిదలు చేసి మూడు మూడు ఒత్తులు వేసి ఒక పక్కగా పెట్టి ఆరు ఒత్తులు వస్తాయి మొత్తం రెండు ప్రమిదల్లో దీపారాధన చేసుకుని లలితా సహస్రనామాన్ని చదువుకుని లలితా సహస్రనామాన్ని చదువుకుని అరటిపండు తేనె ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే స్వీకరించాలి, ఇంట్లో ఎవరికి కూడా ఇవ్వకూడదు. అందుకే ఒక అరటిపండు కొంచెం తేనె వేసుకోండి, మీరు ఎంత తినగలిగితే అంత పెట్టుకోవచ్చు, మీరు ఒకరే తినాలి. ఇలా ప్రతి శుక్రవారం చెయ్యండి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక ఇరవై ఏడు శుక్రవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వస్తే పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఏవైతే నెగిటివ్ రిజల్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పట్టి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలో సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.